మహిళల వన్డే ప్రపంచ కప్ క్రికెట్ టోర్నమెంటు క్లైమాక్స్కు చేరింది. ఆస్ట్రేలియాతో జరిగినటువంటి రెండవ సెమీఫైనల్స్ మ్యాచ్లో అద్భుతమైనటువంటి విజయం సాధించిన భారత మహిళల జట్టు ఫైనల్స్కు చేరిన సంగతి తెలిసిందే. మహిళల వన్డే క్రికెట్ చరిత్రలోనే రికార్డు లక్ష్య ఛేదనతోటి ఆస్ట్రేలియాను కంగుతినిపించారు మన అమ్మాయిలు. మరోవైపు తొలి సెమీఫైనల్స్లో ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించినటువంటి సౌత్ ఆఫ్రికా ఫైనల్స్కు చేరిన విషయం కూడా తెలిసిందే. ఈ రెండు జట్ల మధ్య, అంటే ఇండియా అండ్ సౌత్ ఆఫ్రికా, ఈ రెండు జట్ల మధ్య గ్రాండ్ ఫైనల్స్ మ్యాచ్ రేపు అంటే నవంబర్ రెండు ఆదివారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారము ఆదివారం మధ్యాహ్నము మూడు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరుగుతుంది. మొన్న జరిగినటువంటి సెమీఫైనల్స్ మ్యాచ్లో ఇదే స్టేడియంలో ఆస్ట్రేలియాపై ఇండియా రికార్డు విజయాన్ని నమోదు చేసింది. ఇక ఈ మ్యాచ్ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని టీవీ ఛానల్స్లో అయితే స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ అంటే Star Sports one, Star Sports two, Star Sports three లాంటి ఛానల్స్లో ఇంగ్లీషు, హిందీతో పాటుగా తెలుగు, తమిళం లాంటి రీజనల్ లాంగ్వేజ్లో కూడా కామెంటరీ వింటూ మ్యాచ్ను ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. ఇక ఓటీటీలో అయితే జియో హాట్స్టార్ ఓటీటీ యాప్లో ఈ మ్యాచ్ లైవ్ స్ట్రీమింగ్ను మనం చూడవచ్చు. ఈ టోర్నీలో లీగ్ దశలో సౌత్ ఆఫ్రికా మొత్తం ఏడు మ్యాచ్లు ఆడి ఐదు గెలుపులు, రెండు ఓటములతోటి మొత్తం పది పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో మూడవ స్థానంలో నిలిచి సెమీఫైనల్స్కు చేరింది. లీగ్ దశలో ఇంగ్లాండు, ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయినటువంటి సౌత్ ఆఫ్రికా మిగతా అన్ని జట్లపై అంటే మిగతా ఐదు జట్లపైన విజయాలను నమోదు చేసింది. ఇక సెమీఫైనల్స్ వన్ మ్యాచ్లో ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించి లీగ్ దశలో ఎదురైనటువంటి పరాజయానికి ప్రతీకారం తీర్చుకుని మరీ ఫైనల్స్కు చేరింది సౌత్ ఆఫ్రికా. మరోవైపు ఇండియా విషయానికి వచ్చినట్లయితే లీగ్ దశలో మొత్తం ఏడు మ్యాచ్లు ఆడినటువంటి భారత మహిళల జట్టు మూడు గెలుపులు, మూడు ఓటములతో పాటు మరొక మ్యాచ్ రద్దు కావడంతో మొత్తం ఏడు పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో నాలుగవ స్థానంలో నిలిచి సెమీఫైనల్స్కు చేరింది. శ్రీలంక, పాకిస్తాన్, న్యూజిలాండ్లపై గెలిచినటువంటి భారత మహిళల జట్టు సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్లపై పరాజయం పాలైంది. అంటే సెమీఫైనల్స్కు చేరినటువంటి నాలుగు జట్లలో ఇండియా ఒకటి కదా, మిగతా మూడు జట్ల మీద కూడా లీగ్ దశలో ఇండియా ఓడిపోయింది. ఇక బంగ్లాదేశ్తో జరిగినటువంటి చివరి లీగ్ మ్యాచ్ వర్షం వల్ల రద్దయింది. విచిత్రం ఏమిటంటే లీగ్ దశలో ఘన విజయాలు సాధించి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో అంటే ఒకటి రెండు స్థానాలలో నిలిచినటువంటి ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ జట్లు కీలకమైనటువంటి సెమీఫైనల్స్లో ఓడిపోయి ఇంటి ముఖం పట్టాయి. ముఖ్యంగా ఆస్ట్రేలియా లీగ్ దశలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. అజేయంగా ఉన్నటువంటి ఆస్ట్రేలియా జట్టు కీలకమైనటువంటి సెమీఫైనల్స్లో ఇండియాపై ఓడిపోవటం, అది కూడా మూడు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసి కూడా ఓడిపోవటము వారిని షాకుకు గురిచేసింది. ఇక మరోవైపు ఇంగ్లాండ్ మహిళల జట్టు కూడా లీగ్ దశలో సౌత్ ఆఫ్రికాను అరవై తొమ్మిది పరుగులకే ఆల్అవుట్ చేసి పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి కీలక సెమీఫైనల్స్ మ్యాచ్లో మాత్రము అదే సౌత్ ఆఫ్రికాపై నూట ఇరవై ఐదు పరుగుల భారీ తేడాతోటి చిత్తుగా ఓడిపోవటం కూడా వారిని కూడా మరి షాకుకు గురి చేసింది. అంటే లీగ్ దశలో ఆస్ట్రేలియా ఇండియాను ఓడిస్తే సెమీఫైనల్స్లో అదే ఇండియా ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించింది. ఇక లీగ్ దశలో ఇంగ్లాండు సౌత్ ఆఫ్రికాను ఓడిస్తే అదే సెమీఫైనల్స్లో అదే ఇంగ్లాండ్ను సౌత్ ఆఫ్రికా చిత్తుగా ఓడించింది.
ఇక ఫైనల్స్కు చేరినటువంటి ఇండియా, సౌత్ ఆఫ్రికా ఈ రెండు జట్ల మధ్య ఈ టోర్నీలో జరిగినటువంటి లీగ్ దశల మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ఇండియా పైన మూడు వికెట్ల తేడాతోటి విజయం సాధించింది. ఆ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసినటువంటి ఇండియా నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల యాభై ఒక్క పరుగులకు ఆల్అవుట్ అయింది. రిచా ఘోష్ తొంభై నాలుగు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిస్తే ప్రతీకా రావల్ ముప్పై ఏడు పరుగులు, స్నేహ్ రాణా ముప్పై మూడు పరుగులు చేశారు. సో రెండు వందల యాభై రెండు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి సౌత్ ఆఫ్రికా నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. డీ క్లార్క్ ఎనభై నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే వాళ్ళ కెప్టెన్ లారా వాల్వార్డు డెబ్బై పరుగులు చేశారు. ఆ విధంగా ఇండియా, సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఈ టోర్నీలో లీగ్ దశలో జరిగినటువంటి మ్యాచ్లో ఇండియా పైన సౌత్ ఆఫ్రికా విజయం సాధించింది. మరి లీగ్ దశలో సౌత్ ఆఫ్రికాపై ఎదురైనటువంటి ఓటమికి భారత మహిళల జట్టు ఫైనల్స్లో గెలిచి ప్రతీకారం తీర్చుకుంటుండ్రా అనేది వేచి చూడాలి. ఎందుకంటే ఈ రెండు జట్లు కూడా లీగ్ దశలో ఏ టీమ్స్ మీద అయితే చిత్తుగా ఓడిపోయాయో అవే టీమ్స్ పైన సెమీఫైనల్స్లో గెలిచి ప్రతీకారం తీర్చుకుని మరీ ఫైనల్స్కు చేరాయి. మరి ఇప్పుడు ఇండియా ఫైనల్స్లో సౌత్ ఆఫ్రికాపై గెలిచి లీగ్ దశలో ఎదురైనటువంటి ఓటమికి రివెంజ్ తీర్చుకుంటుందా చూడాలి. ఇక మహిళల వన్డే ప్రపంచ కప్లో ఈ రెండు జట్లు అంటే ఇండియా కానీ సౌత్ ఆఫ్రికా కానీ ఈ రెండు జట్లు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ను గెలవలేదు. ఆ మాటకొస్తే ఇప్పటి వరకు పన్నెండు సార్లు మహిళల వన్డే ప్రపంచ కప్ క్రికెట్ టోర్నమెంట్ జరిగితే అందులో ఏకంగా ఏడు సార్లు ఆస్ట్రేలియా విజేతగా నిలిచింది. మరో నాలుగు సార్లు ఇంగ్లాండ్ విజేతగా నిలిచింది. ఇక రెండు వేల సంవత్సరంలో ఒకే ఒకసారి న్యూజిలాండ్ గెలిచింది. మిగతా టీమ్స్ ఒక్కసారి కూడా విజేతగా నిలవలేదు. అంటే ఆస్ట్రేలియా ఏడు సార్లు, ఆ తర్వాత ఇంగ్లాండ్ నాలుగు సార్లు, న్యూజిలాండ్ ఒకసారి గెలిచినాయి. మిగతా టీమ్స్ ఒక్కసారి కూడా విలేజ్ విజేతగా నిలవలేదు. ఇండియా రెండు వేల ఐదులో మొదటిసారి, రెండు వేల పదమూడులో రెండవసారి ఫైనల్స్కు చేరినప్పటికీ రెండుసార్లు రన్నరప్ తోటే సరిపెట్టుకుంది. మరి ముచ్చటగా మూడవసారి ఫైనల్స్కు చేరినటువంటి భారత మహిళల జట్టు ఈసారైనా ట్రోఫీని ముద్దాడుతుందేమో చూడాలి. ఇక సౌత్ ఆఫ్రికానైతే ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఫైనల్స్కు చేరలేదు. ఫైనల్స్కు చేరడం అనేది ఇదే తొలిసారి. సో రెండు జట్లు కూడా మరి తొలి వన్డే ప్రపంచ కప్ కోసము తహతహలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఫైనల్స్ మ్యాచ్ హోరాహోరీగా పోటాపోటీగా జరిగేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ రేపు జరగబోయేటటువంటి ప్రపంచ కప్ ఫైనల్స్లో భారత మహిళల జట్టు విజేతగా నిలిస్తే ఇండియాలో మహిళా క్రికెట్కు మరింత ఆదరణ లభించడం ఖాయం. ప్రస్తుతము పురుషుల క్రికెట్కు ఉన్న క్రేజ్తో పోలిస్తే మహిళల క్రికెట్కు లభిస్తున్నటువంటి ఆదరణ చాలా స్వల్పం. మన దేశంలో ప్రపంచ కప్ నిర్వహణ పుణ్యమాని ఇప్పుడిప్పుడే అంటే ఈ మధ్య కాలంలో క్రికెట్ అభిమానులు మహిళా క్రికెట్ వైపు కూడా చూస్తున్నారు. Smriti Manthan, Harmanpreet Kaur, Jemimah రోడ్రిగ్జ్ లాంటి స్టార్ ప్లేయర్లు అద్భుతంగా రాణిస్తుండటంతో వారి కోసమైనా కొంతమంది మ్యాచ్లను చూస్తున్నారు. ఒకప్పుడు సునీల్ గవాస్కర్, కపిల్ దేవ్, ఆ తర్వాత సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వల్ల క్రికెట్కు రోజు రోజుకు ప్రాచుర్యం ఎలా పెరిగిందో ఇప్పుడు మహిళా క్రికెట్లో Smriti Manthan, Harmanpreet Kaur, Jemimah లాంటి స్టార్ ప్లేయర్ల వల్ల మహిళా క్రికెట్ కూడా మన దేశంలో ప్రాచుర్యం క్రమంగా పెరుగుతుంది. ఒకప్పుడు మహిళల క్రికెట్ అనగానే మనకి గుర్తొచ్చే ఒకే ఒక పేరు మిథాలీ రాజ్.
కానీ ఇప్పుడు మహిళా క్రికెట్ అనగానే కనీసం ఒక అరడజన్ మంది స్టార్ ప్లేయర్ల పేర్లు వినబడుతున్నాయి. మరి ఇప్పుడు ఈ ప్రపంచ కప్ను ఒకవేళ ఇండియా గెలిచినట్లయితే, మనము నైన్టీన్ ఎయిటీ త్రీలో వన్డే ప్రపంచ కప్ పురుషుల జట్టు గెలిచింది కదా, గెలిచిన తర్వాత మన దేశంలో క్రికెట్కు ఏ విధంగా ఆదరణ క్రమంగా పెరుగుతూ వస్తుందో, ఇప్పుడు ఒకవేళ మన మహిళల జట్టు వన్డే ప్రపంచ కప్ గెలిస్తే అదే రీతిలో మహిళా క్రికెట్ కూడా మరింత ఆదరణ లభించడం ఖాయం. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.